స్వయంభూ వెలిసిన కాళికాదేవి అమ్మవారి దేవాలయానికి దర్శనానికి అయితే వెళ్ళాను.
ఈ కొండపైనకి ఎక్కడానికి రెండు దారులు అయితే ఉన్నాయి. కొండపైన కాళికామాత అడవి లాంటి మార్గంలో అయితే వెలిసింది. ఈ ఆలయానికి పైకప్పు అనేది ఉండదు. గంగాదేవి అమ్మవారి రూపం అయితే కనిపిస్తుంది మనకు. అమ్మవారు ఉగ్ర రూపంలో ఉండే ఈ విగ్రహం అందరినీ ఆకర్షించేలాగా.
ఎక్కడి నుంచి వచ్చినావా?
గుల్బర్గా.
స్థాపించి అప్పటి నుంచి జాతర నడుస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel star boy vlogs. ఈ రోజు మన Mahabubnagar Ramchandrapuramలో ఉన్న స్వయంభూ వెలిసిన కాళికాదేవి అమ్మవారి దేవాలయానికి దర్శనానికి అయితే వెళ్ళాను. ఈ ఆలయం ఎలా ఉంటుంది, అలాగే ఈ ఆలయ చరిత్ర గురించి వీడియో ఫుల్ కవర్ చేశాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ దేవాలయం Mahabubnagar నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న Ramchandrapuram అనే గ్రామంలో అయితే ఉంటుంది. ఈ ఆలయంలో కాళికామాత స్వయంభూగా అయితే వెలిసింది. ఈ ఆలయానికి అద్భుతమైన చరిత్ర అయితే దాగి ఉంది. ఈ ఆలయం దగ్గర అమ్మవారు అయితే కొండపైన అయితే వెలిసారు. ఈ కొండపైన కాళికామాతతో పాటుగా 9 అమ్మవార్లను అయితే ప్రతిష్ఠించారు. ఓకే అండి, Ramchandrapuram అనే గ్రామానికి అయితే వచ్చేసాం. ఈ గ్రామం పక్కనుండే కొండపైన అమ్మవారు అయితే వెలిసారు. కాళికామాత అమ్మవారు ఆలయానికి పోవడానికి ఎంట్రన్స్ కమాన్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడి నుండి కొద్దిగా ముందుకు వెళ్ళగానే అమ్మవారు కొలువై ఉన్న కొండ అయితే కనిపిస్తుంది. ఈ కొండ గ్రామం నుంచి కొద్దిగా దూరం అయితే ఉంటుంది. ఇంకా ఆలయం చరిత్రలోకి వెళ్తే ఇక్కడ వెలిసిన కాళికామాత ఈ గ్రామం నుండి ఒక వ్యక్తి కలలో వచ్చి నేను ఈ కొండపైన అయితే కొలువై ఉన్నాను, నాకు గుడి కట్టించి పూజలు చేయమని చెప్పిందంట. ఆ మరుసటి రోజే ఆ వ్యక్తి ఆ కొండపైకి ఎక్కి అమ్మవారిని అయితే వెతకసాగాడంట. చాలా సేపు వెతికాక ఒక గుహలో ఒక గుండు పైన అయితే అమ్మవారు అయితే కనిపించిందంట. అప్పటి నుండి ఆ వ్యక్తి రోజు వచ్చి అమ్మవారికి అయితే పూజలు అయితే చేసేవాడు. ఆ తర్వాత ఈ ఆలయం గురించి తెలుసుకున్న గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారిని అయితే మొక్కసాగారు. ఈ విధంగా ఈ కొండపైన అయితే అమ్మవారి ప్రస్తావన అయితే స్టార్ట్ అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతిరోజు ఈ కొండపైన అయితే పూజలు అయితే జరుగుతున్నాయి. ఓకే అండి, ఈ కొండపైనకి ఎక్కడానికి రెండు దారులు అయితే ఉన్నాయి. ఒక దారి మెట్ల దారి, మరొకటి రోడ్డు దారి. ఈ కమాండ్ల నుండి లోపలికి వెళ్తే మెట్ల దారి అయితే వస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి వెళ్ళాలి. ఇక్కడ కనిపిస్తున్న ఆలయమే అమ్మవారి ఆలయం. అమ్మవారి ఆలయం మెట్ల నుండి వస్తే ఈ విధంగా అయితే దర్శనమిస్తుంది. మీరు కూడా చూడండి. మెట్ల నుంచి అమ్మవారి ఆలయం ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఒకసారి రోడ్డు నుంచి కూడా చూపిస్తాను ఆలయం ఎలా ఉంటుంది, ఎలా కనిపిస్తుంది అనేసి. మనం కిందికి వెళ్ళి రోడ్డు మార్గం నుంచి అయితే మళ్ళీ వద్దాం రండి. ఈ రోడ్డు మార్గం మధ్యలోనే ఈ కమాన్ అయితే కనిపిస్తుంది. కమాన్ నుంచి లోపలికి వెళ్తే మెట్లు అయితే వస్తాయి. చూశారు కదా. ఈ రోడ్డు మార్గంలో వెళ్తే అమ్మవారి ఆలయానికి డైరెక్ట్ గా వెళ్ళొచ్చు. ఒకసారి చూపిస్తాను చూడండి మీకు కూడా. ఈ రోడ్డు మార్గంలో అమ్మవారి ఆలయానికి వెళ్తే ఈ విధంగా అయితే కనిపిస్తుంది అమ్మవారి ఆలయం. ఇక్కడ కనిపిస్తున్న గుండు పైనే కాళికామాత అయితే వెలిసింది. ఎన్నో ఏండ్ల నుంచి ఈ గుండు దగ్గరనే అమ్మవారికి పూజలు అయితే జరుపుతున్నారు. ఇక్కడ స్వయంభూగా వెలిసిన కాళికామాతని దర్శనం చేసుకోవడానికి చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరైతే వస్తుంటారు. ఈ కొండపైన కాళికామాత అడవి లాంటి మార్గంలో అయితే వెలిసింది. ఒకసారి అమ్మవారిని కూడా చూపిస్తాను రండి. ఈ కొండపైన కాళికామాతతో పాటుగా 9 అమ్మవార్లను అయితే ప్రతిష్ఠించారని చెప్పాను కదా, ఒకసారి చూపిస్తాను రండి. ఇక్కడే ముగ్గురు అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు, చూపిస్తాను రండి మీకు కూడా. ఇక్కడ మొదటగా భూదేవి అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం. ఈ ఆలయంలో కొలువై ఉన్న భూదేవి అమ్మవారి రూపం అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ ఆలయం చాలా శక్తివంతమైన ఆలయం. ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన భూదేవి అమ్మవారి రూపం చాలా గంభీరంగా అయితే దర్శనమిస్తుంది భక్తులకు.
ఈ ఆలయం నుండి భూదేవి అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత స్వయంభుగా వెలిసిన కాళికామాత ఆలయానికి అయితే వెళ్దాం రండి. ఈ ఆలయం ముందు భాగంలోనే స్వయంభుగా వెలిసిన కాళికామాత దేవాలయం అయితే కనిపిస్తుంది. ఈ ఆలయంలో కాళికామాత స్వయంభుగా అయితే వెలిసింది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడున్న మెట్ల నుంచి పైకి చూస్తే అమ్మవారు అయితే దర్శనం అయితే ఇస్తారు. ఈ ఆలయంలోని గుండు పైన కాళికామాతతో పాటుగా దుర్గామాతను కూడా ప్రతిష్ఠించారు. ఈ ఆలయం కొండ గుహల్లో అయితే వెలిసింది. ఒకసారి మీకు మొత్తం చుట్టూ చూపిస్తాను చూడండి. ఈ ఆలయానికి పైకప్పు అనేది ఉండదు. అమ్మవారు ఎలా వెలిసారో అలాగే ఉంటుంది. ఇంత పురాతనమైన దేవాలయం Ramchandrapuram కాళికాదేవి దేవాలయం. ఈ ఆలయంలో వెలిసిన ఇద్దరు అమ్మవార్ల దర్శనం అయితే చేసుకున్నాను. ఒక అమ్మవారు ఇక్కడ కనిపిస్తే మరొక అమ్మవారు గుండు పైన అయితే వెలిసింది. ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారు దుర్గామాత, గుండు పైన వెలిసిన అమ్మవారు కాళికాదేవి అమ్మవారు. ఈ ఆలయంలో వెలిసిన ఇద్దరి అమ్మవార్ల దర్శనం చేసుకుని నా ప్రయాణం అయితే ముందు కొనసాగించాను. ఈ కొండపైన 9 విగ్రహాలు ప్రతిష్ఠించారని చెప్పాను కదా. మొదటగా ముగ్గురిని అయితే దర్శనం అయితే చేసుకున్నాను. ఇక్కడున్న అడవి మార్గంలో వెళ్తే మిగతా అమ్మవార్ల రూపం అయితే కనిపిస్తుంది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను రండి. అమ్మవారి ఆలయం దగ్గర ఉండే గుండ్లను చీల్చుకుని ఒక వేప చెట్టు అయితే వచ్చింది. ఒకసారి చూడండి. అటువైపున భారీ వృక్షమైన రాగి చెట్టు అయితే ఉంటుంది. ఈ ఆలయం మొత్తం పచ్చదనంతో అయితే నిండిపోయి ఉంటుంది. ఇక్కడ ముగ్గురు అమ్మవార్ల దర్శనం అయితే అయిపోయింది కదా. లోపలికి వెళ్ళి మిగతా అమ్మవార్ల దర్శనం అయితే చేసుకుందాం రండి. ఈ దేవాలయం దగ్గర ప్రతి సంవత్సరం 9 రోజులు జాతర కూడా జరుగుతాయి. ఇక్కడ జాతర అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది. ఈ కాళికాదేవి జాతర చూడడానికి భక్తులు తండోపతండాలుగా అయితే వస్తుంటారు. ప్రతి సంవత్సరం ఇక్కడ డిసెంబర్ సమయంలో జాతర కూడా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ జాతర 9 రోజులు అయితే జరుగుతుంది. ఈ 9 రోజులు సంబరాలు అంబరాన్ని అయితే తాకుతాయి. ఈ మార్గం గుండా వెళ్తే మిగతా అమ్మవారు అయితే కనిపిస్తారు. చూపిస్తాను రండి. ఈ కొండపైన అడవి లాంటి మార్గంలోనే అమ్మవార్లను అయితే ప్రతిష్ఠించారు. ఇలాగే నడుచుకుంటూ కొద్దిగా ముందుకు వెళ్ళగానే మొదటగా గంగాదేవి అమ్మవారు అయితే దర్శనమిస్తారు. గంగాదేవి అమ్మవారి రూపం అద్భుతంగా అయితే చెక్కారు. మీకు కూడా చూపిస్తాను రండి. ఇక్కడికి వచ్చిన అందరు భక్తులు ఈ కొండపైన ఉన్న ప్రతి ఒక్క అమ్మవారి దర్శనం అయితే చేసుకునే వెళ్తారు. ఈ కాళికాదేవి అమ్మవారి దేవాలయానికి వచ్చిన భక్తులకు 9 మంది అమ్మవార్ల దర్శనం అయితే అయిపోతుంది. అదిగో చూసారా, మొదటగా గంగాదేవి అమ్మవారి రూపం అయితే కనిపిస్తుంది మనకు. గంగాదేవి అమ్మవారిని క్లియర్ గా చూపిస్తాను రండి. ఈ గంగాదేవి అమ్మవారి విగ్రహాన్ని ఎంత అద్భుతంగా అయితే చెక్కారో మీరు కూడా చూడండి. ఇక్కడ ఎవరో అమ్మగారు ముందరున్న దేవుళ్ళను దర్శనం చేసుకుని వస్తున్నట్లున్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఎక్కడి నుంచి వచ్చినావా?
గుల్బర్గా,
గుల్బర్గా, కర్ణాటక.
కర్ణాటక.
ఎందుకు వచ్చింది ఇక్కడ?
ఇది కలకదేవికి.
ఇక్కడ దర్శనం చేసుకోవడానికి
మా స్వామి మా ఊరు నుండి ఇడికే వస్తాడు.
ఇక్కడనే వస్తారా? ఎన్ని రోజులు ఇక్కడ నుండి?
ఇప్పుడు వచ్చినాము.
ఈ పోతే వచ్చిండ్రా?
పోవాలి ఇప్పుడు మళ్ళీ
మళ్ళీ పోవాలన్నా? దర్శనం అయిపోయిందా?
ఓకే అండి, మీరు కూడా విన్నారు కదా, ఈ కాళికాదేవి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి కర్ణాటక నుండి అయితే వచ్చారంట వీళ్ళు. మన స్టేట్ నుండే కాకుండా అదర్ స్టేట్ నుండి కూడా వస్తున్నారు ఈ ఆలయానికి. అంత దూరం నుంచి వీళ్ళు వచ్చారంటే ఎంత శక్తివంతమైన ఆలయమో అర్థం చేసుకోండి మీరు కూడా. ఈ కాళికాదేవి అమ్మవారి జాతర జరపబట్టి 35 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ అవుతుందంట. ఇప్పటి వరకు ఒకే ఇంటికి సంబంధించిన వాళ్ళే ఈ జాతరను అయితే జరుపుతున్నారంట. ఇక్కడ మొదటగా అమ్మవారు కలలోకి వచ్చి చెప్పిన వ్యక్తి ఇక్కడ జాతర అయితే స్టార్ట్ చేశాడంట. ఆయన పేరు వచ్చేసి కుర్వ మల్లయ్య. ఈ జాతరని స్టార్ట్ చేసిన వ్యక్తి కూడా ఆయననే. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ కుటుంబస్తులే ఈ జాతరను అయితే కొనసాగిస్తున్నారంట. ఈ మల్లయ్య అనే వ్యక్తి కాలం చేసిన తర్వాత వాళ్ళ కుమారులే ఈ ఆలయ బాధ్యతలన్నీ తీసుకున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు వాళ్ళ కుమారులే ఈ జాతరను అయితే కొనసాగిస్తున్నారు. ఓకే అండి, ఈ కొండపైన మరొక అమ్మవారు అయితే దర్శనం ఇచ్చింది. ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడ కొండపై అమ్మవారి విగ్రహాలు చాలా చిన్నగా ఉన్నా చాలా పవర్ఫుల్ గా ఉంటాయి. ఈ ఆలయం దగ్గరకు వచ్చి ఎలాంటి కోరికలు కోరుకున్నా ఇట్టే నెరవేరిపోవడం ఈ ఆలయ ప్రత్యేకత. కాబట్టి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడికైతే వచ్చి దర్శనం అయితే చేసుకుంటున్నారు. మన దగ్గరలోనే ఈ ఆలయం అయితే ఉంది. ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం అయితే చేసుకోవాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ముందుకు వెళ్ళి మిగతా అమ్మవార్ల దర్శనం అయితే చేసుకుందాం రండి. ఈ కొండపైన ఉన్న అమ్మవార్లు ఒక ఆలయానికి మరొక ఆలయానికి చాలా గ్యాప్ అయితే ఉంది. ఒక అమ్మవారి దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత మరొక అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే కొద్ది దూరం నడవాల్సి అయితే వస్తుంది. ఈ ఆలయానికి వస్తే ఓపికతో అమ్మవార్ల దర్శనం అయితే చేసుకోవాలి. ఈ ఆలయానికి వచ్చి ప్రతి ఒక్క అమ్మవారిని దర్శించుకోవాలంటే కొద్దిగా టైం ఎక్కువ స్పెండ్ అవుతుంది. కాబట్టి కొద్దిగా ఓపిక చేసుకొని అమ్మవార్లను అయితే చూడాల్సి వస్తుంది. అలాగే ఓపికతో అమ్మవారి దర్శనం కూడా చేసుకోవాల్సి వస్తుంది. ఈ కొండ చుట్టూ అమ్మవారి విగ్రహాలే ఉన్నాయి కాబట్టి మనకు సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్క అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. ఇలా మాట్లాడుకుంటూ నా ప్రయాణం కొనసాగించగా దారిలో మరొక అమ్మవారు అయితే దర్శనం ఇచ్చింది. ఇక్కడ ఉన్న అమ్మవారు కనకదుర్గ అమ్మవారు ఉగ్ర రూపంలో అయితే దర్శనమిస్తుంది భక్తులకు. ఎంత అద్భుతంగా ఈ అమ్మవారి విగ్రహాన్ని చెక్కారో ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడ ప్రతిష్ఠించిన కనకదుర్గ అమ్మవారిని ఒక గుండు పక్కకైతే చెక్కారు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనుకోండి. అంత అద్భుతంగా ఇక్కడ కనకదుర్గ అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు. చూడగానే చేతులెత్తి దండం పెట్టే విధంగా అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు. ఇక్కడ అమ్మవారు ఉగ్ర రూపంలో ఉండే ఈ విగ్రహం అందరినీ ఆకర్షించేలాగా, తప్పు చేసేవారు భయపడే విధంగా ఈ విగ్రహాన్ని అయితే చెక్కారు. ఇంత అద్భుతమైన విగ్రహం ఈ కొండపైనే ఉంటుంది. ఈ దేవాలయం దగ్గర జాతర జరిగిన 9 రోజులు జనాలు కిటకిటలాడుతుంటారు. ఇలాంటి ఆలయాలు చాలా అరుదుగా అయితే చూస్తుంటాం మనం. ఒకే దేవాలయం కొండపై 9 అమ్మవారు విగ్రహాలు వచ్చిన భక్తులను ఆకర్షితులను అయితే చేస్తుంది. ఇలాంటి ప్రాచీన దేవాలయాలను వెలికి తీయడమే మన బాధ్యత. ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఈ ఆలయం గురించి ప్రతి ఒక్కరికి తెలిసేలా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇలాంటి అద్భుతమైన చరిత్ర కలిగిన ఆలయాలు కాలగర్భంలో కలిసిపోతున్నాయి. వాటిని కాపాడుకొని మన భావితరాలకు ఇవ్వాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈ ఆలయం మహబూబ్నగర్ నుంచి 20 కిలోమీటర్ల దూరంలోనే ఉన్న Ramchandrapuram అనే గ్రామంలోనే ఉంది కదా. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ దేవాలయం దగ్గర ప్రతిరోజు పూజలు జరుగుతాయి. శుక్రవారం, మంగళవారం రోజు ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయి అమ్మవారికి. అమ్మవారి దర్శనానికి ప్రతిరోజు అయితే రావచ్చు, కానీ ప్రత్యేక పూజలకైతే శుక్రవారం, మంగళవారం రోజు అయితే వస్తే సరిపోతుంది. ఓకే అండి, ఇక్కడ కనకదుర్గ అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. కొద్దిగా ముందుకు వెళ్ళి ఎల్లమ్మ తల్లి దర్శనం అయితే చేసుకుందాం రండి. ఈ ఎల్లమ్మ తల్లి ఆలయం కనకదుర్గ అమ్మవారి దేవాలయం బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. ఈ కాళికాదేవి అమ్మవారి దేవాలయానికి దర్శనానికి వస్తే రెండు లాభాలు అయితే ఉంటాయి భక్తులకు. అందరి అమ్మవార్లను ఒకే చోట దర్శనం చేసుకోవడం, మరొకటి ఇంత స్వచ్ఛమైన వాతావరణంలో సేద తీరడం. ఈ దేవాలయానికి వస్తే ఈ రెండు లాభాలు అయితే అందరికీ ఉంటాయి. ఇలా మాట్లాడుకుంటూ ఎల్లమ్మ తల్లి ఆలయానికి అయితే వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తున్న ఆలయంలోనే ఎల్లమ్మ తల్లి విగ్రహం అయితే ఉంటుంది. ఈ ఆలయంలో ఎల్లమ్మ తల్లి విగ్రహం కోపంతో పరశురాముడు ఎల్లమ్మ తల్లిని దండించే విధంగా అయితే ఉంటుంది. చాలా అద్భుతంగా అయితే ప్రతిష్ఠించారు ఈ విగ్రహాన్ని. ఎల్లమ్మ తల్లిని పరశురాముడు ఎందుకు దండిస్తాడో తెలుసుకోవాలనుకుంటే ఎల్లమ్మ తల్లి స్టోరీ మొత్తం తెలుసుకోవాలి. వాళ్ళ కొడుకైన పరశురాముడు వాళ్ళ తల్లిని ఎందుకు దండిస్తున్నాడనే విషయం మొత్తం క్లియర్ గా అందులో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ వీడియోలోనే ఎల్లమ్మ తల్లి స్టోరీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే గానీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి చేయట్లేదు. వేరే సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే ఈ స్టోరీ కూడా మెన్షన్ చేద్దాం మనం. ఈ ఆలయంలో వెలిసిన ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకుని నా ప్రయాణం అయితే ముందు కొనసాగించాను. ఈ దేవాలయం దగ్గర కొన్ని సంవత్సరాలుగా మల్లన్న గారి కొడుకులైన ఆనందన్న గారు, శ్రీనివాసన్న గారే ఈ జాతర అయితే జరుపుతున్నారు. ఇక్కడ జాతర జరిగిన 9 రోజులు చాలా వైభవంగా అయితే జరుగుతుంది. ఇక్కడ వెలిసిన కాళికాదేవి అమ్మవారి దేవాలయం గురించి అలాగే చరిత్ర గురించి ఇక్కడే ఉన్న ఆనందన్నయ్య గారిని అడిగి తెలుసుకుందాం.
నా ఈ ఆలయ చరిత్ర ఏంది?
మా నాయన ఒక 38 ఏళ్ళ కింద అమ్మవారిని స్థాపించింది. ఇలా స్థాపించి అప్పటి నుంచి జాతర నడుస్తుంది. 38, ఆ 38 ఏళ్ళ టోటల్.
టోటల్ 38. ఇక్కడ అమ్మవారు ఉన్నారని ఎట్లా తెలుస్తుంది మీకు?
మా నాయన కళలో వచ్చి అమ్మవారు చెప్పింది ఇలా నాకు ఇట్లా స్థాపించాను.
ఇక్కడ అమ్మవారు ఉన్నారు, మేము ఉన్నాము, ఇక్కడ మాకు పూజ జరిపించండి అని చెప్పాను.
మేము ఉన్న పూజ జరపండి అని చెప్పింది.
ఇక్కడ జాతర ఎప్పుడు జరుగుతుంది?
ఈ డిసెంబర్ మంత్లో ఉంటుంది. ప్రతి డిసెంబర్ 9 రోజులు జరుగుతుంది.
ప్రతి డిసెంబర్ 9 రోజులు జాతర జరుగుతుంది. ఈ సంవత్సరం ఎప్పుడు జరుగుతుంది?
ఈ 2వ తారీఖు డిసెంబర్ 2 స్టార్ట్ అవుతుంది.
సెకండ్ నుంచి స్టార్ట్.
9 రోజులు ఉంటుంది.
ఎవరెవరు ఇక్కడ జాతర జరుపుతారు?
నేను ఇంకా మా తమ్ముడు శ్రీనివాస, నా పేరు గురు ఆమెన్, మా తమ్ముడు పేరు గురు శ్రీను.
పేరు పేరు పేరు. ఇద్దరు కలిసి ఇక్కడ జాతర.
ఇది 18 ఏళ్ళ మా నాయన కాలం అయి 18 ఏళ్ళ నుంచి మేమే చేపిస్తాం, సొంతంగా చేపిస్తాం.
సొంతంగా మీరు
నాయన ఉన్నప్పటికెళ్ళి మేమే పెట్టుకుంటున్నాం, సొంతంగా పెట్టుకుంటాం.
సొంతంగా. ఈ జాతర జరిగే పబ్లిక్ బాగుంటుందా?
బాగా పెట్టారు. బాగా మన తేరు ఇంకా సిడి అని ఉంటుంది. సిడి రోజు బండ రోజు ఫుల్ ఉంటుంది పబ్లిక్ అయితే.
బండ్లు తిరుగుతాయి ఇక్కడ?
బండ తిరుగుతాయి, సిడి ఉంటుంది. గొర్రె కింద కట్టి సిడి తిరుగుతాం. కింద గ్రౌండ్ ఉంటుంది మాది, ఆ కింద గ్రౌండ్ ఉంటుంది.
ఇప్పుడు వచ్చే భక్తులు ఎప్పుడెప్పుడు ఇక్కడ పూజ జరుగుతాయి?
శుక్రవారం మంగళవారం మంగళవారం వస్తారు.
ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం పూజలు కూడా ఉంటారు.
ఉంటారు. ఆయన రోజు వచ్చిపోతాడు. స్పెషల్ అంటే మంగళవారం శుక్రవారం వచ్చి మంచిగా చేసిపోతాడు, పూజ చేసి.
ఓకే, చూశారు కదా, ఈ ఆలయానికి ఇంత అద్భుతమైన చరిత్ర అయితే దాగి ఉంది. ఇంత ప్రసిద్ధి పొందిన దేవాలయం గురించి ప్రతి ఒక్కరికి తెలిసేలా ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత అద్భుతమైన దేవాలయం గురించి ఎంత మందికి తెలుసో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ డిసెంబర్ లో ఇక్కడ జాతర కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.